నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeev Kumar, high court Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే section 22A. నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను. ఈ సెక్షన్ 22 ఏం చెప్తుందంటే 2007లో రిజిస్ట్రేషన్ స్టాంప్ యాక్ట్ 1908 ఒకటి వచ్చింది. ఆ చట్టంలో ఈ 2007లో ఒక సెక్షన్ యాడ్ చేయడం జరిగింది. ఆ సెక్షన్లో ఏంటంటే కొన్ని భూములు కొనకూడదు. కొన్ని భూములు అంటే ఏమిటి అని అడగచ్చు ఎవరైనా. అది కూడా పోయిపోయి ప్రభుత్వ భూములే. ఆ ప్రభుత్వ భూముల్లో number 1 assign lands, number 2 endowments, number 3 Waqf, number 4 forest lands, ఇంకా 5, 6 భూదాన భూములు కానీ పూర్వముఖ భూములు కానీ ఇలాంటివన్నీ కూడా it's comes under ఒక ప్లాట్ఫామ్ మీద అన్నీ కూడా గవర్నమెంట్ భూములే. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా భూములు కొనే ముందర ఒకటి అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 22A నిషేధిత జాబితా అంటారు, అంటే ప్రొహిబిటెడ్ లిస్ట్. కొన్ని కొన్ని సర్వే నెంబరు ప్రొహిబిటెడ్ ఉంటే ఆ భూములు కొనకండి. ఈ ప్రొహిబిటెడ్ లిస్ట్ ఎవరి దగ్గర ఉంటాయి? సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉంటాయి. ఎవరైనా సరే భూములు కొనేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మీరు ఎవరైనా మీకు భూమి అమ్ముతున్నారు అనుకోండి, ఆ సర్వే నెంబర్ చూసుకొని ఒక్కసారి వెళ్ళిన తర్వాత మీరు ఒకసారి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ సర్వే నెంబరు ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉందా లేదా, నిషేధిత జాబితాలో ఉందా లేదా, ఒకవేళ నిషేధ జాబితాలో ఉంటే అవి కొనకండి. ఎందుకంటే అవన్నీ కూడా ప్రభుత్వ భూములే. ఈ మధ్య కాలంలో చాలా మంది హైకోర్టులో కూడా రిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ప్రభుత్వం హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే కొన్ని కండిషన్స్ ఏం పెట్టినంటే కొన్ని ప్రభుత్వ భూములు దానికి డైరెక్ట్ గా కమిషనర్ అక్కడ సంప్రదించండి, కొన్నిటికి వాటికి దాన్ని డివైడ్ చేసి కొన్నిటికి మటుకు జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఈ జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరిదైనా భూములు ఒకవేళ పట్టా భూమి అయితే అది కూడా కనుక వాళ్ళది 22A నిషేధ జాబితాలు వస్తే కనుక మీరు ఒక అప్లికేషన్ పెట్టుకొని డైరెక్ట్ గా సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే మీకు కనీసం కానీ 6 నెలల లోపల ఆయన పరిష్కారం చేయాలి. అది హైకోర్టు కూడా చెప్పింది. ఎవరైనా వితిన్ 6 మంత్స్ లోపల మీరు ఇలాంటివన్నీ కూడా మీరు తొలగించేసి వాళ్ళకి పరిష్కారం చేయండి. ఎవరిదైనా పట్టా భూములు ఉన్న వాళ్ళది కూడా పొరపాటున 22Aలు వస్తే కనుక నిషేధిత జాబితాలో వస్తే కనుక వెంటనే అది తొలగించి వాళ్ళకి వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళకి కరెక్ట్ గా ఇచ్చేయండి అని చెప్పి హైకోర్టు కరెక్ట్ గా డైరెక్షన్స్ ఇచ్చింది. అది ఆ పవర్స్ కలెక్టర్కి ఇచ్చారు. కొన్నిటికి అలాగే ఎండోమెంట్స్ కమిషనరు, అసైన్ ల్యాండ్స్కి గవర్నమెంట్ది, అట్లా ఎవరికి వాళ్ళకి బాధ్యత అప్పచెప్పిన తర్వాత భూముల్లో చాలా మంది పాపం, చాలా మంది ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత చాలా మంది కూడా పట్టా భూమిలో కూడా వాళ్ళవి ప్రొహిబిటెడ్ ల్యాండ్ వెళ్ళిపోయినాయి. బై మిస్టేక్ అనుకోండి, మరి ఏమైనా అనుకోండి, మరి అవన్నీ కూడా వాళ్ళు పట్టా భూమి కోరుకుంటే వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లోకి ఎలా వెళ్ళాలి? వెళ్ళకూడదు కదా. 22లో ఎలా వేస్తారు వాళ్ళ భూమి, పట్టా భూమిని? అలా చాలా మిస్టేక్స్ అయినాయి. ఇలాంటి మిస్టేక్స్కి ఇప్పటికైనా సరే ఎవరైనా భూములు కొనేవాళ్ళు వాళ్ళకి చెప్పవలసిన జాగ్రత్తలు ఏంటంటే, ఒక్కసారి మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి. సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బలానా సర్వే నెంబర్ చెప్పండి, బలానా ప్రాంతం చెప్పండి, బలానా జ్యూరిడిక్షన్ చెప్పండి. ఈ జ్యూరిడిక్షన్లో నేను ఈ భూమి కొనొచ్చా ఈ సర్వే నెంబర్లో? అప్పుడు వాళ్ళు సబ్ రిజిస్టర్ దగ్గర వాళ్ళ లిస్ట్ ఉంటుంది, ప్రొహిబిటెడ్ లిస్ట్ ఉంటుంది. అంటే నిషేధ జాబితా వల్ల కంపల్సరీ ఉంటుంది. ఎక్కడికక్కడే ఎవరి దగ్గర వాళ్ళ లిస్ట్ ఉంటాయి. ఆ లిస్ట్లో ఒకసారి చూసుకోండి, వెరిఫై చేసుకోండి. ఆ లిస్ట్లో మీరు చెప్పిన సర్వే నెంబరులో నిషేధిత లేదు అంటే మీరు పర్చేస్ చేసుకోండి. నిషేధిత అంటే ప్రొహిబిటెడ్ అంటే మటుకు మీరు దయచేసి కొనకండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, సరే జాగ్రత్తగా ప్రభుత్వ భూములు ఎవరు కూడా దయచేసి కొనకండి. కొన్నా అమ్మినా అది మటుకు రాదు మీకు. ఆ భూములని ప్రభుత్వ భూములే. చాలా మంది అసైన్ ల్యాండ్స్ కొనుక్కోమంటారా? వద్దు. అలా చెప్పాను, ఎండోమెంట్స్ భూములు కొనకండి, అడవి భూములు, ఫారెస్ట్ ల్యాండ్స్ ఏవి కూడా ఇవన్నీ ప్రభుత్వ జోలికి వెళ్ళకండి, ప్రభుత్వ భూములు కొనకండి, కొన్నా వేస్టే. నేను ఇంతకు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఈ 22A అనేది రిజిస్ట్రేషన్ స్టాంప్ యాక్ట్ 1908 ప్రకారంగా మొత్తం ఓవరాల్ గా 91 సెక్షన్స్ ఉన్నాయి. 91 సెక్షన్లు 2007లో ఈ సెక్షన్ అమెండ్ అయింది. ఇది కొత్తగా చేర్చారు. ఇది చేర్చి దీనిలో ఈ 22Aలో ఏంటంటే ఏదైనా నిషేధిత జాబితాలు ఉంటే వాటిని కూడా తొలగించండి ప్రభుత్వ భూములు ఉంటే అని చెప్పి కొత్తగా ఈ యాక్ట్ తీసుకోవడం అమెండ్ అయింది. కాబట్టి దయచేసి ఎవరన్నా కొనేటప్పుడు సర్వేయర్ ఒకసారి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి వెరిఫై చేసుకుని కొనమని కోరుకుంటున్నాను. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.